హలో హాయ్ అండి, welcome to my channel Sai Bhavadeesh YouTube channel. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు అండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మా వారు నాకు బొట్టు పెట్టారండి, అమ్మవారి దగ్గర ఉన్న బొట్టు పెట్టారు ఇంట్లోది. అదేవిధంగా బండారి కూడా పెట్టారు. తర్వాతకి బోనాన్ని మొత్తం అలంకరించుకున్నానండి. శాఖ, అదేవిధంగా పరవన్నం, పచ్చన్నం. నేను రెండు Bonalu చేస్తాను. ఆ చేసిన బోనాలన్నిటినీ అమ్మవారి ముందు పెట్టాను. పెట్టిన తర్వాతకి ఫస్ట్ మనం దీపారాధన చేయాలి కదా అండి, కాబట్టి నేను దీపారాధన చేశాను. తర్వాతకి అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకొని అగరబత్తులు కూడా చూపించాను. దీపారాధన చేసిన తర్వాతకి అమ్మవారిని మరి ఒకసారి మనస్ఫూర్తిగా మొక్కుకొని కొబ్బరికాయ, ఎందుకంటే కంపల్సరీ బోనం ముందు మనం కొబ్బరికాయ కొట్టాలండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాతకే మనం బోనం అనేది ఇంట్లో నుంచి అమ్మవారికి తీసుకెళ్ళాలి. నేను అయితే కొబ్బరికాయ కొట్టానండి. మేము ఎవ్రీ ఇయర్ రెండు Bonalu చేస్తామండి. ఒక బోనం చేసేమో నేను ఇంట్లోనే ఉంచుతాను. తర్వాతకి ఇంకో బోనం ఏమో మా ఇంటికి ఎదురుగా ఒక అమ్మవారి గుడి ఉందండి, అక్కడికి తీసుకెళ్తాను. తర్వాతకి మేము అందరం ఫ్యామిలీతో సెల్ఫీలు దిగామండి. తర్వాతకి మా వారు నాకు బోనం ఎత్తారు. జాగ్రత్తగా వెత్తుకో అని చెప్తూ ఉన్నారు. నేనైతే బోనం ఎత్తుకున్నానండి. దీంతో ఫోర్త్ టైం అనుకుంటా అండి, మ్యారేజ్ అయినప్పటి నుంచే ఎత్తుకుంటున్నాను నేను అమ్మవారిని. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది బోనం ఎత్తుకోగానే. నిజంగా అసలు ఆ వైబ్రేషన్స్ అనేది మనం మాటల్లో చెప్పలేమండి. బోనం ఎత్తుకొని అయితే అమ్మవారి గుడికి బయలుదేరానండి. అమ్మవారి గుడికి బయలుదేరే ముందు మనం గేటు ముందుకు వచ్చాక మనకి శాఖ ఆరబోస్తారు కదండి. కంపల్సరీ మనము అంటే అమ్మవారిని మనం గౌరవించినట్టు అండి. మా వారు నాకు ఇక కాళ్ళ దగ్గర వాటర్ పోస్తున్నారు. ఇదంతా మీ అందరికి కూడా తెలిసి ఉంటుంది, మీరు కూడా ఈ విధంగానే చేస్తారనుకుంటాను. మా మేమైతే ఈ విధంగా చేస్తామండి. ఆ తర్వాతకి నీళ్ళు పోసిన తర్వాతకి దండం పెట్టారండి.
గుళ్ళోకి వెళ్ళాక ప్రదర్శనలు చేశానండి. తర్వాతకి అమ్మవారికి బోనం సమర్పించి శాఖ సమర్పించానండి. తర్వాతకి అమ్మవారిని దర్శించుకున్నాము. ఇంతేనండి ఈరోజు vlog. Thank you for watching. Bye bye.